Hi friends, welcome to Deepika Telugu Ruchulu. పరమాన్నం ఎప్పుడు చేసినా పాలు విరగకుండా తక్కువ టైంలో టేస్టీగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. పరమాన్నాన్ని ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో చేసి చూడండి. స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తక్కువ పాలతోటి సింపుల్ అండ్ టేస్టీగా పరమాన్నాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా కుక్కర్లోకి చిన్న గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. బియ్యాన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలి. పరమాన్నాన్ని ఇలా కందిపప్పు వేసి చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం కందిపప్పు కలిపి ఒకటిన్నర గ్లాస్ ఉంటాయి. ఒకటిన్నర గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు తీసుకుని రైస్ని మెత్తగా ఉడికించాలి. కుక్కర్ మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. మరోపక్క స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి వేడయ్యాక అందులో కొద్దిగా బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తురుము వేసి చిన్న గ్లాసుడు వాటర్ పోసి బెల్లాన్ని కరగనివ్వాలి. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం సరిపోతుంది. ఒకసారి గరిటెతో బాగా కలిపి బెల్లం కరిగే వరకు నీళ్లను మరగనివ్వాలి. బెల్లం నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు స్ట్రైనర్తో నీళ్లను వడకట్టాలి. బెల్లం నీళ్లు వడగట్టడం వల్ల బెల్లంలో డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. పరమాన్నం చేయడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల పాలు, ఒక గ్లాసు నీళ్లు వేయాలి. రైస్ని ఆల్రెడీ కుక్కర్లో ఉడికిస్తాం కాబట్టి పాలని తక్కువగా తీసుకుంటే సరిపోతుంది. గిన్నె మీద మూత వేసి పాలను మరిగించడం వల్ల పాలు త్వరగా కాగుతాయి. పాలు ఇలా పొంగుతున్నప్పుడు కుక్కర్లో ఉడికించుకున్న అన్నాన్ని కొంచెం కొంచెంగా పాలల్లో వేయాలి. అన్నం పాలల్లో కలిసేలాగా ఉండలేం లేకుండా ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. బెల్లం నీళ్ళని పరమాన్నం ఉడుకుతున్నప్పుడు కాకుండా స్టవ్ ఆఫ్ చేసిన రెండు నిమిషాల తర్వాత వేస్తే పాలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి బెల్లం నీళ్ళని వేసి ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా పాలు విరగకుండా పరమాన్నం రెడీ అయిపోయింది. పరమాన్నాన్ని నేను చెప్పిన కొలతలతో ఇదే పద్ధతిలో చేశారంటే పరమాన్నం ఎప్పుడు చేసినా పాలు విరగకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండ్ మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.